కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు చండ్రుగొండ మండలంలోని తిప్పనపల్లి గ్రామంలో, అశ్వరావుపేట నియోజకవర్గంలో ఒక్క గ్రామానికే స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రులు జార ఆదినారాయణ గారు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ గ్రామానికి 134 ఇళ్ళు ఇచ్చి అద్భుతంగా పేదోళ్ల కష్టాలు ఎలా తీర్చాలి, పేదోడికి అండగా ఎలా ఉండాలి, పేదోడి చిరకాల కోరిక ఎలా నెరవేర్చాలి అన్నందుకు నిదర్శనంగా అద్భుతంగా చేశారు. ఇంతకు ముందే లబ్ధిదారులు కొంతమంది మాట్లాడి వారి మనసులోని మాటని స్పష్టంగా చెప్పారు.
తప్పకుండా నా ఆడబిడ్డలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఏ ఇల్లు అయితే మనకి ఇందిరమ్మ ప్రభుత్వం ఇచ్చిందో రేపటి నుంచి ఇవాళ నుంచి మీరు యుద్ధ ప్రాతిపదిక మీద ఇల్లు పూర్తి చేసుకుంటే మీకు ప్రతి సోమవారం నాడు మీరు కట్టిన దాన్ని బట్టి ఆ లెవెల్ని బట్టి మీకు డబ్బులు కూడా ఈ ప్రభుత్వ పక్షాన ఇప్పించే బాధ్యత గౌరవ కలెక్టర్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు చూస్తారు. మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత నాది అని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి ఎందరో ఇల్లు లేనటువంటి నిరుపేదల యొక్క కోరిక, అదేవిధంగా వర్షం వస్తే మడుగులో దూరుతున్నటువంటి కాలర పరిస్థితులు చూసి ఆనాడు చూసినాం. కానీ ఈరోజు అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి మనం ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దల గౌరవనీయులు ponguleti శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మన ఎంపీ రామసహాయం రఘురెడ్డి గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా పిఓ గారికి, అధికారులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను తలుచుకోగానే ఎప్పుడు కూడా కలెక్టర్ గారు కానీ సార్ నాకు పలానా బడ్జెట్ కావాలంటే ఎప్పుడు సంతకం వెనకాడలే. కానీ ఈరోజు చాలా మంచి కార్యక్రమానికి విచ్చేసినట్టు మీ అందరికీ కూడా, అంటే మీరు ఆశీర్వదించినటువంటి మినిస్టర్ గారు ఆశీర్వదించినట్టు అయితే ఉందో మీకు ప్రత్యేకంగా మా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. అదే కలెక్టర్ గారు వారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఇప్పటి వరకు నేను ఒక పేపర్ పెడితే ఒక పేపర్ కూడా రిజల్ట్ కాలేదు సార్ ఇప్పటి వరకు.
మిగతా అందరు ఎమ్మెల్యేలని ఉచ్చుకొల్పుతున్నట్టు.
ఈరోజు వాస్తవానికి సార్, మరి ఆనాడు మహమ్మద్ నగర్ అనే గ్రామానికి నేను ఆలో శుభోదయ కార్యక్రమం, పల్లె నిద్ర కార్యక్రమం అనే గ్రామానికి వెళ్ళి పూర్తిగా ముస్లిమ్స్ 100% ఉంటారు సార్. ఆ గ్రామానికి వెళ్ళిన తర్వాత వారందరూ ఒకటి ఆలోచన చేశారు, సార్ ఎందరందరూ నాయకులు వస్తా ఉన్నారు, మీరు చేస్తారని ఆ రోజు నన్ను చింత చెట్టు కింద నన్ను నిర్బంధించినట్టుగా మాట్లాడారు సార్. గెలిచినా గెలవకపోయినా ప్రభుత్వం వస్తా ఉంది, నా తరపున మీకు చేస్తానని మాట ఇచ్చాను సార్. గెలిచిన తర్వాత మొట్టమొదటి ఊరు నియోజకవర్గంలో మొట్టమొదటిగా దత్తతగా ఆ గ్రామాన్ని నేను తీసుకోవడం జరిగింది. 1,75,00,000 రూపాయలు ఏకకాలంలో ఆ గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైన్లు, బోర్వెల్స్ కూడా ఈరోజు ఆ గ్రామానికి అంగన్వాడీ కానీ స్కూల్ డెవలప్ చేయడం జరిగింది సార్. దీనికి కలెక్టర్ గారికి కూడా మరి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you. ఈ కార్యక్రమం ఉద్దేశించి పెద్దల గౌరవనీయులు మరి ఎంపీ గారిని కూడా ఒక విషయం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్. ఇంకా కూడా చాలా అవసరం ఉంది సార్.
ఈరోజు మన తిమ్మనపల్లి గ్రామంలో గౌరవ మంత్రివర్యులు శ్రీ ponguleti శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ ఎంపీ రఘురామ్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు, అదేవిధంగా మన పిఓఐటిడిఏ రాహుల్ గారు అందరూ వచ్చారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒక ఊర్లోనే సాచురేషన్ మోడ్లో రోడ్డు వేసే ఏదైనా ఒక కార్యక్రమం ఉందో నిజంగా దానివల్ల చాలా గ్రామస్తులకి లాభం అవుతుంది. ఈ జిల్లాలో జనరల్గా అయితే శాంక్షన్ లెటర్ పైన మా సంతకం ఉంటుంది, కానీ దాని వెనకాల ఉన్న స్వేచ్ఛ, పూర్తి సహకారం మన గౌరవ మంత్రివర్యులది ఉంది, ప్రభుత్వంది ఉంది. అది ఈ జిల్లాలో పనిచేసే అదృష్టం నాకు వచ్చింది. నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. మన జిల్లా రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా నిలిపి పెడతామని ఒక కృషితో మేము పనిచేస్తాం సార్. ఈ స్వేచ్ఛ తమరు ఇచ్చినందుకు ఈ
గౌరవ మంత్రివర్యులు ponguleti గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే ఆదినారాయణ గారికి, కలెక్టర్ గారికి, పిఓ గారికి, గ్రామకు విచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ఇప్పుడే చెప్తున్నారు, పేద ప్రజలు ఈ ఊరిలో చాలామంది ఉన్నారు. ఇక్కడ దగ్గర దగ్గర 100 ఇండ్ల కంటే ఎక్కువ ఇచ్చారని ఇప్పుడే అది. అందుకంటే నేను అనుకుంటున్నా 130 ఇండ్లు అంటే నాకు అనుకుంటున్నా ఇది రికార్డ్. ఎక్కడ ఏ ఊళ్ళో కూడా ఇటువంటి ఇండ్లు ఇవ్వలేదన్నమాట. మన ponguleti గారి పాలెల్లో కూడా ఇన్ని ఇండ్లు ఒక్క ఊళ్ళలో ఎక్కడ ఇవ్వలేదన్నమాట. అందుకొరకే మళ్ళీ మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ponguleti గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రులు ఆదినారాయణ గారికి, స్థానిక పార్లమెంట్ సభ్యులు పెద్దలు రఘురామరెడ్డి గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఐటీడీఏ పిఓ గారికి, ముఖ్య అధికారులు జిల్లా నుంచి చాలా మంది వచ్చారు, వారందరికీ, ఈ అశ్వరావుపేట నియోజకవర్గం నుంచి విచ్చేసిన అనేక మంది ముఖ్య నాయకులు, మండల నాయకులు ఉన్నారు. అదే రకంగా ఈ మండలానికి సంబంధించిన వాళ్ళు, నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులందరూ, అదే రకంగా తిప్పనపల్లి, మహమ్మద్ నగరు, వెంకటాపురం ఈ మూడు గ్రామాల నుంచి మొత్తం కదిలి వచ్చిన నా కుటుంబ సభ్యులైన ఆడబిడ్డలు, అన్నదమ్ములు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. మిత్రుడు మీ శాసనసభ్యులు ఆదినారాయణ గారు నవ్వుతూనే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నిత్యము మీతోనే మమేకమై ఉంటూ మీ కష్టాల్లో పాలు పంచుకుంటూ, ఆనాడు పదవి లేనప్పుడు ఎలా అయితే ఉన్నాడో పదవి వచ్చిన తర్వాత కూడా నిత్యము మీ కష్టాల్లో పాలు పంచుకుంటూ, అధికారంలో ఉన్న మీ దీవెనలతో వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ నియోజకవర్గం రావాల్సిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని సంబంధిత మంత్రులందరితో పదే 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 వారు మంత్రులు ఇసికించే విధంగా విసిగింపజేసి తను పట్టు వదలని విక్రమార్కుల్లా ఈ నియోజకవర్గ సేవలలో నిత్యము నిమగ్నమై ఉన్నందుకు నా పక్షాన మనస్ఫూర్తిగా ఆదినారాయణ గారిని అభినందిస్తున్నాను.
చాలా సంతోషం. మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయింది. ఈ సంవత్సరంన్నరలో ఆనాడు 10 సంవత్సరాల్లో పరిపాలించిన ప్రభుత్వము మంచి కార్యక్రమాలు ఏవైనా చేసి ఉండి ఉంటే వాటన్నిటినీ ఏది ఆపకుండా ఇస్తూనే రాష్ట్రం సుమారు 8,19,000 కోట్ల అప్పులో ఉన్న మీ దీవెనలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళలా చూస్తూ పేదవాడికి ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చాలని తపనతో ఈనాడు మీ ముందు మీ ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. 200 యూనిట్లు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ మద్దు, ఆడబిడ్డలు ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ఉచిత ప్రయాణం, పేదవాడు పిల్లలు గవర్నమెంట్ హాస్టల్లో చదువుతుంటే ఆనాడు సరిగ్గా పువ్వ కూడా పెట్టలేని పరిస్థితి ఉంటే మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెస్ ఛార్జీలు 40% పెంచడమే కాకుండా పేదోడి ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. 200% పెంచాం. మొన్న ఉగాది నుంచి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా సన్న బియ్యాన్ని పేదవాడు తినాలి అని దృఢ సంకల్పంతో పేదవాడికి సన్న బియ్యం ఇవ్వటమే కాకుండా గడిచిన 10 సంవత్సరాలలో కొత్త రేషన్ కార్డు లేదు. ఎవరైనా మేజర్లు అయితే వాళ్ళ పేరు కార్డులో కూడా చేర్చలా. గడిచిన 20 రోజుల నుంచి కొత్త రేషన్ కార్డుతో పాటు మీ పేర్లను మీ కార్డులో చేర్చే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం చేపట్టింది. అంతేకాదు, రైతన్నలకి ఆనాడు 10 సంవత్సరాలలో 17,000 కోట్ల రూపాయలు ఆ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే 10 నెలలలో మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. అంతేకాదు, సన్న వడ్లు పండించిన రైతన్నలకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి 500 రూపాయలు బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. 10 సంవత్సరాలలో పేదవాడు కలల కన్న కల కలలాగానే మిగిలిస్తే ఇల్లు కట్టుకోవాలనే కల మన ఇందిరమ్మ ప్రభుత్వం మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చి ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇచ్చి, ఈ అశ్వరావుపేట లాంటి ఐటీడీఏ ప్రాంతంలో ఉన్న నియోజకవర్గాలకి అదనంగా 1000 ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఈనాడు ఈ తిప్పనపల్లి కానీ దీని హ్యామ్లెట్ గ్రామాల్లో 134 ఇల్లు ఇచ్చాం. సుమారు 75, 76 ఇళ్లు మొదలయ్యాయి. యుద్ధ ప్రాతిపదిక మీద కడుతున్నారు. మిగతా రైతులు, మిగతా లబ్ధిదారులు కూడా వీలైనంత తొందరలో పని మొదలు పెట్టుకొని తొందరగా పూర్తి చేయాలని కూడా ఆ శాఖ మంత్రిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. రెండవ విషయం, ఏదైతే మొదటి విడత ఇప్పుడు ఇచ్చాం, రెండో విడత ఇస్తాం, మూడో విడత ఇస్తాం, నాలుగో విడత కూడా ఇచ్చి ఈ రాబోయే 3.5 సంవత్సరాలలో మన ఇందిరమ్మ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఇల్లు కట్టాలనే ప్రణాళికతో ముందుకు పోతున్నాం. పేదోడి కల నెరవేర్చాలనే తపన, పేదోడి చిరుకారిక చిరు కోరిక ఏదైతే ఇల్లుందో ఆ ఇల్లుని నిర్మించే దాంట్లో భాగంగా నిర్మించుకున్న లబ్ధిదారులకి ప్రతి సోమవారం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా మీకు డబ్బులు ఇచ్చిన తర్వాతనే మిగతా కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేస్తున్నాను. మొన్న నుండి మీరు చూశారు, ఆనాటి ప్రభుత్వం రైతు బంధు ద్వారా ఎకరానికి రెండు విడతల్లో 10,000 రూపాయలు ఇస్తే, మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయినసారి 5 ఎకరాల వరకు 12,000 రూపాయలు ఇచ్చాం. 3 రోజుల క్రితం నుంచి మళ్ళీ ఎంత మంది అయితే ఉన్నారో సుమారు 9,000 కోట్లు 9 రోజుల్లో ఇచ్చే విధంగా రైతు భరోసాని 12,000 రూపాయలు ఎకరానికి ఇచ్చే కార్యక్రమం ఈనాడు మీ అకౌంట్లలో టింగ్ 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 అంటూ మీ ఖాతాల్లో జమ అవుతుందనేది కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చివరగా మీకు ఒక్కటే చెప్పదలుచుకున్నాను, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదవాడికి అండగా ప్రభుత్వాన్ని నడిపించాలని, పేదవాడికి మద్దతుగా ఉండాలని, పేదవాడికే ఈ ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేసే విధంగా భవిష్యత్తులో కూడా మీకు ఉంటది అని మనస్ఫూర్తిగా తెలుపుతూ, గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో శాసనసభ్యుడిగా ఆదినారాయణ గారిని ఎలా దీవించారో రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా తప్పకుండా ఇందిరమ్మ ప్రభుత్వంలో నిలబడ్డ అభ్యర్థులని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.